Sandeep గారు ఉన్నారు. సందీప్ గారు కూడా జనసేన గురించి ఒక పాట కూడా గట్టిగా వైరల్ అయింది. ఆ పాట మరొకసారి పాడిద్దాం ఏం చేద్దాం. అలాగే ఈ పిఠాపురంలో గెలుపు కానీ స్టేట్లో గెలుపు గురించి కూడా ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందాం. సందీప్ గారు, ఎలా ఉంది మొదటగా ఫీలింగ్ ఎలా ఉంది ఈ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయి భారీ మెజారిటీతో గెలుస్తున్నందుకు?
అన్న చాలా సంతోషంగా ఉందన్న నిజంగా. ముందుగా 10 సంవత్సరాల కల ఈరోజు నెరవేరినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉందన్న. ఎంతో తిరిగిండు, ఆ వానకు తడిసి ఆ ఎండలకి చాలా తిరిగిండు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మెజార్టీ వస్తుంది అనుకున్నాం, కానీ మరీ ఇంత భారీ మెజార్టీ వస్తుందని చెప్పేసి నేనైతే కల్లో కూడా ఊహించలేదన్న నిజంగా. నాకైతే ఇంకా ఈ రోజు కాదు, ఈ మొత్తం ఇంకా నాకు నిద్ర పట్టదేమో, ఇంకా నైట్ అట్లా అయిపోయిందన్న నిజంగా. నేను
పాట మీరు పాడిన పాట ఒకసారి మళ్ళీ.
పాట అన్న. కాలరు ఎగరేసి నేను ఫ్యాన్ అంటే సరిపోదు, ఓట్లు గుద్ది పవనన్నని అసెంబ్లీకి పంపాలా. ఎత్తర జెండా జనసేన, నీ సీమలో పాతర జెండా జనసేన, పట్టర జెండా జనసేన, నీ చేతిలో తిప్పర జెండా జనసేన. నిజంగానా ఈ సాంగ్ రాసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. న్యాయం కూడా జరిగిందని చెప్పేసి నేను అనుకుంటా ఉండా. ఇంకా అసెంబ్లీ గేట్లు బద్దలైపోతాయంతే.